విభజించు పాలించు ఎవరి ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళ సిద్ధాంతమే విభజించు పాలించు అన్న సిద్ధాంతంతో మన దేశానికి చెరబెట్టిన బ్రిటిష్ వాళ్ళ పాలన నుండి మనకు స్వాతంత్రం సాధించడం కోసం మహాత్మా గాంధీ గారు ఆ రోజు హింస బాట ఎంచుకోకుండా బాధిగా పోరాటం చేశారు స్వాతంత్రం సాధించుకొచ్చారు సత్యాగ్రహం అయితేనేమి క్విట్ ఇండియా మూవ్మెంట్ అయితేనేమి ఇలాంటి ఎన్నో ఉద్యమాలను ఆయుధాలుగా తీసుకున్నాడు మహాత్మా గాంధీ మనిషిని అయితే బంధించొచ్చేమో కానీ భావాలను ఆలోచనలను బంధించడం అసాధ్యమని చాటి చెప్పిన మహనీయుడు బాబూజీ అందుకే బాపూజీ ఫాదర్ ఆఫ్ ద నేషన్ మనకే కాదు ఇతర దేశాల ప్రపంచం మొత్తంలో ఒక ఇన్స్పెక్టర్ గా నిలిచాడు మహాత్మా గాంధీ గారు ఆయన నమ్మినవి సత్యం అహింస శాంతి సమానత్వం ఉన్నాయా అన్నా ఈరోజు ఇంకా వెతికే ఉన్నాయా ఇవి ఉందా పాలకులు గౌరవం లేదు అందుకే ఇప్పుడు పాలకులు పాటిస్తున్నది గాంధీజీ సిద్ధాంతం కాదు సిద్ధాంతం అవునా మత సాంఘ కోసం ఎంతో చేశారు కాంగ్రెస్ పార్టీ అయినా మన దేశం మత సామ్రాజ్యానికి చిచ్చు పెట్టాలా ఇప్పుడు మతం పేరుతో కులం పేరుతో విభజించు పాలించు అన్న రీతిలో సాగుతుంది బిజెపి పాలన మన దేశంలో గాంధీజీ సిద్ధాంతాలు ఇప్పుడు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలే ఉన్నాయి భారత రాజ్యాంగం నడవడం లేదు ఇక్కడ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం అయినా వస్తుంది ఎప్పుడు చూసినా బీజేపీ పేరు మతాన్నైనా వాడుకోవాలి కులాన్నైనా వాడుకోవాలి ప్రాంతాన్ని వాడుకోవాలి భాషనైనా వాడుకోవాలి ఒక వర్గాన్ని అవమానించాలి ఇంకో వర్గాన్ని రెచ్చగొట్టాలి చిచ్చు పెట్టాలి ఆ మంటే చలి దాచుకోవాలి ఇదే బీజేపీ చేసిన రాజకీయం కానీ ఇది కాదు గాంధీజీ ఐడియాలజీ సోదర భావం కోసం ఐక్యత కోసం ప్రేమ కోసం నిలబడిన మహనీయుడు గాంధీజీ అయితే అదే సోదర భావ కోసం భావం కోసం ప్రేమ కోసం ఐక్యత కోసం నిలబడి పోరాటం చేస్తున్న నాయకుడు కాంగ్రెస్ పార్టీకి చెందిన రాహుల్ గాంధీ గారు అందుకోసమే ఐక్యతను పెంచడానికి సోదర భాగాన్ని పెంచడానికి ప్రేమను పెంచడానికి కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన నాయకుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు మళ్ళీ మన దేశంలో ఏ పార్టీ అయితే స్వతంత్రం కోసం పోరాటం చేసిందో సాధించిందో ఆ తర్వాత కూడా ఎంతో కాలం వరకు సుదీర్ఘ కాలం వరకు ప్రేమను పెంచే విధంగా పాలన చేసిందో మళ్ళీ ఆ పాలన రావాలని ఈరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటూ రైటెస్ట్ పార్టీలు అండి బీజేపీ పార్టీలు అధికారుల నుంచి తొలగిపోవాలని అలాంటి పార్టీలకు తెలుగుదేశం పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా జనసేన పార్టీ అయినా మద్దతు ఇవ్వడాన్ని పూర్తిగా ఖండిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ గాంధీజీ గారికి ఒక వినతి పత్రం కూడా ఇచ్చింది మళ్ళీ మన మన దేశం బాగుపడాలి మన రాష్ట్రం బాగుపడాలి కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ మన కాన్స్టిట్యూషన్ లౌకికవాదాన్ని కాపాడే పార్టీ కాబట్టి ఈ పార్టీ పరిపాలన చేయాలని గాంధీ గారికి ఈరోజు వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది

రాష్ట్ర ప్రభుత్వం పద్ధతి బాగలేదు అన్నట్టు సుప్రీం కోర్టు మూడును చూస్తే కేంద్రం తరఫు నుంచి ఒక దర్యాప్తు జరగాలి అన్న విధంగా ఉంది దీన్ని కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తుంది మేము మొట్ట మొదటి నుంచి అసలు సిబిఐ ఎంక్వైరీ కావాలి అని మొట్టమొదటి అడిగిందే కాంగ్రెస్ పార్టీ క్వరీ కేంద్ర జలాలాయని మేము కేంద్ర ప్రభుత్వానికి లేఖ లేసి ఆ తర్వాత గవర్నర్ గారు కూడా కలిసి సిబిఐ కావాలి అని ఆయనను కోరి ఆ తర్వాత చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా సుప్రీం కోర్టుకి కాంగ్రెస్ పార్టీ సుమోటో కింద దీని తీసుకువాలని దర్యాప్త జరిపించాలని లేఖ కూడా రాయడం జరిగింది ఈ రోజు ఇవన్నీ పరగానొక తీసుకొని సుప్రీం కోర్టు ఈ రోజు అనుకూలంగా చంద్రబాబు గారి సిట్ మీద నమ్మకం లేదు దర్యాప్తు కేంద్ర స్థాయిలో జరగాలి అన్న రీతిలో సుప్రీంకోర్టు స్పందిస్తుంది అని ఆశిస్తూ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాం మేము కూడా ఇది వరకు ఈ మతాన్ని రాజకీయాలతో వాడద్దు అని సుప్రీంకోర్టు ఈ రోజు చెప్పిన మాట మేము గత కొన్ని రోజులుగా చెప్పుకుంటూ వచ్చాం చంద్రబాబు గారేమో లడ్డుని అడ్డ పెట్టుకొని శాంతి పూజలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారేమో ప్రాశ్చిత దీక్షలు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఏమో ప్రక్షాళన వెరైటీగా ఒక్కొక్క పేర్లు పెట్టుకుని మతాన్ని కూడా రాజకీయాలు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండించింది అదే విషయాన్ని ఈ రోజు మళ్ళీ సుప్రీంకోర్టు కూడా చెప్పింది సుప్రీంకోర్టు తీర్పు వస్తుందా అని మేము కూడా ఎదురు చూస్తున్నాం త్వరలో కేంద్ర స్థాయిలో దర్యాప్తుకు సుప్రీం కోర్టు ఆదేశిస్తుందని మనస్ఫూర్తిగా ఆశిస్తుంది కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వెళ్తాం మేము కూడా వెళ్తున్నాం మీరు కూడా రావాలని కోరుకుంటున్నాం ఈ రోజు స్టీల్ ప్లాంట్ లో జరుగుతున్న అన్యాయం ఈ రోజు మొదలైంది కదా స్టీల్ ప్లాంట్ కు కాంగ్రెస్ పార్టీ రావడానికి కారణం ఆ ప్లాంట్ నిలబడటానికి కాంగ్రెస్ పార్టీ కారణం ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో సెవెన్ మిలియన్ టన్స్ ఉత్పత్తి జరుగుతుంటే ఈ రోజు కేవలం వన్ మిలియన్ టన్ మాత్రమే ఉత్పత్తి జరుగుతుంది అంటే ఏ టైస్ దిగదార్చారో అర్థమవుతుంది మేము పోరాటం చేస్తున్నాం ఆ కార్మికుల కోసం అయితేనేమి స్టీల్ ప్లాంట్ కోసం అయితేనేమి కాంగ్రెస్ పార్టీ నిలబడి ఉంది దీని తర్వాత అక్కడికే వెళ్తున్నాం మీడియా వాళ్ళని కూడా అక్కడికి రావాలని కోరుతున్నాం అవసరం అయితే అని కూడా చేస్తాం వైనాట్ ఈ ఇప్పుడు కాదు చంద్రబాబు వంద రోజులు కార్యక్రమం చేసుకున్న వెంటనే కూడా మేము స్పందించాం మీరు ఎందుకని ఎనిమిది నెలలు గమనున్నారు రిపోర్ట్ మీ చేతుల్లో పెట్టుకొని వంద రోజులు మీ పరిపాలన సూపర్ సిక్స్ మీరు అమలు చెల్లలేదు కాబట్టి ఆ తప్పుని తప్పుపుచ్చుకోవడానికి లడ్డు వ్యవహారాన్ని తీసుకొస్తున్నారా చంద్రబాబు గారు అని మొదట మొదట ప్రశ్నించింది కూడా మేము కాంక్రీట్ ప్లాన్ అంటూ ఇప్పటి వరకు ఏమీ లేదన్నా కానీ అవసరమైతే రాహుల్ గాంధీ గారు తప్పకుండా వచ్చి పోరాటం చేస్తారు మైక్ మీద వాళ్ళ మైక్ అడుగుతున్నా ನಾಗಂತು <Sessiz> <Sess> <Sess>